Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజైతే వర్షం బాగా పడుతుందండి, అందుకే కొంచెం పప్పుచారు పెట్టాలనిపించింది. పుల్ల పుల్లగా బాగుంటుందని నేనైతే పప్పుచారు పెట్టాను. పప్పుచారులోకి చికెన్ ఫ్రై అయితే బాగుంటుందని చెప్పి చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నానండి ఈరోజు. మీకు చాలాసార్లు చికెన్ ఫ్రై చూపించాను, అలాగే పప్పుచారు కూడా చూపించాను. చికెన్ ఫ్రై అనేది నేను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఒక్కొక్కళ్ళు అయితే విడిగా చికెన్ వేయించిన తర్వాత మసాలా అది వేసి వేపుడు పెట్టుకుంటారు. నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే కొంచెం కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా వేస్తానండి. వేసి నేను చికెన్లో కలిపి ఒక పావు గంట అన్న పక్కన పెడతాను. దానివల్ల ఏంటంటే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా చక్కగా ఉంటుందండి. కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా ఈ బ్యాటర్లోనే కలిపేసి మనం చికెన్ అనేది ఫ్రై చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల చక్కగా ముక్కకి ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా పడతాయి. తర్వాత మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మన ఇష్టానుసారంగా, అంటే మన తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. మూత పెట్టి కనుక చికెన్ని కుక్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, గట్టిగా ఉండదు. ఫ్రై చేసినా సరే మీరు చాలామంది కొంచెం గట్టిగా తినే ఇష్టం ఉన్నవాళ్ళు అలా వేపుకోవచ్చు మూత పెట్టకుండా. ఎందుకంటే మనం చికెన్ ఫ్రై చేసినప్పుడు మూత ఎప్పుడైతే పెడతామో ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా వస్తుంది. దానివల్ల ఆ వాటర్తోనే ఎప్పుడైతే మనం చికెన్ ఉడికిస్తామో దానివల్ల సాఫ్ట్గా ఉంటుందండి. తినడానికి కూడా చక్కగా బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది. చిన్నపిల్లలు సైతం చక్కగా తినగలుగుతారు ఇలా కనుక ఫ్రై చేస్తే. ఈ వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది మా వీడియోస్ని చూస్తూ ఉంటున్నారు, లైక్ చేయడం లేదు, అలాగే కామెంట్ చేయడం లేదు. చాలామంది వీడియోస్ చూస్తున్నట్టు తెలుస్తుంది. కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ తెలియజేయండి. చికెన్ ఫ్రై అయితే మేము ఈ విధంగా చేసుకుంటాం. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దానివల్ల నేను ఏం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియో అనేది ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది, చాలామంది చూడగలుగుతారు దానివల్ల. ఇదిగోండి చికెన్ ఫ్రై అయితే నేను ఈ విధంగా చేస్తాను. ఈ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయే వరకు నేను చికెన్ని చక్కగా మగ్గించుకుంటానండి. చూడండి, మనకి నూనె ఏదైతే వేసుకున్నానో నేను 2 గరిటెలు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు చికెన్ కనుక మనం ఫ్రై చేస్తే చక్కగా బాగుంటుందండి. మేమైతే ఈ విధంగా చేసుకుంటాం. మీరు బాగా డ్రైగా కావాలంటే డ్రైగా కూడా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత దించేసుకుంటే అటు వేపుడు కాదు ఇటు ఇగురు కాకుండా కూడా మీరు దోశల్లో కానీ చపాతీ పుల్కా రైస్లో కానీ బాగుంటుందండి. అలా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.